Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం గోపరాజుపల్లి గ్రామంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ, సిపిఐ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఇంటింటా ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు సలిగంజి భిక్షపతి మాట్లాడుతూ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేశారని అన్నారు. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు, ఉచిత కరెంటు బిల్లు అమలయ్యాయని, రైతులకు రైతు బంధు వేశామని అన్నారు. ఆగస్టు పదిహేనవ తేదీన రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని అన్నారు. అదేవిధంగా జిల్లా వ్యవసాయ కార్మిక కార్యదర్శి సలిగంజి వీరస్వామి మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన అన్నారు.
ఇప్పుడు ఎలా కొడతాం మిమ్మల్ని టైం వరకు ఎలా కొడతాం చాలా.
మన గ్రామ ప్రజలకు నేను పాదాభి వందనం చేస్తున్నాను. అదేవిధంగా పోయినసారి మన కాంగ్రెస్ పార్టీ ఘన విజయం, మన గోపురాంపల్లి ఘన విజయం సాధించాలంటే అందరూ సహకారంతో మన ఎమ్మెల్యే గారికి నూట ముప్పై ఓట్లు ఎక్కువ పడ్డాయి. అదేవిధంగా ప్రతి రైతుకు పదిహేను ఎకరాలకు ప్రతి రైతుకు పదిహేను ఎకరాలకు డబ్బులు పడ్డాయి. అందరూ పడ్డట్టే కదా. మన ఊళ్ళో ఎంతమంది ఉన్నారు? సన్నకారు చిన్నకారు రైతు ఇరవై ఎకరాల లోపే ఊరు కాబట్టి అందరు పడ్డాయి.
ఏయ్,
కాబట్టి ఈసారి ఎంపీ ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి.
డిమ్ముగా వస్తుంది చూడు, మంచిగా చూడు అట్నే.
చామల కిరణ్ కుమార్ రెడ్డి చెయ్యి గుర్తుకు ఓటేస్తే అక్కడ కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఇక్కడ ప్లస్ చామల కిరణ్ రెడ్డి రెండు బండెట్లాగా ఎంత బరువైనా మోస్తారు. అదేవిధంగా చెప్తున్నా, ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తాడు. రెండు లక్షల రుణమాఫీ. అదేవిధంగా డబల్ డబల్ వారిగా రైతు బంధు రైతు బంధు అంటే రైతు బంధు వస్తుంది, బస్సు బస్సు ఫ్రీ వచ్చింది, కరెంటు ఫ్రీ వచ్చింది, అన్ని రకంగా అన్ని ఫ్రీ వస్తాయి. కాంగ్రెస్ పార్టీ కనతల్లి పార్టీ పార్టీ కనతల్లి పార్టీకి ఐదు సంవత్సరాలు మనం శాసిద్దాం. ఐదు సంవత్సరాలు మంచి పని చేయకుండా మన పార్టీ వేరే మార్చుకుందాం. కాబట్టి గతంలో పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కాబట్టి TRS పార్టీ ఇక్కడ నూకలు చేయలేదు కాబట్టి అదే bjp పార్టీ మద్దతు పార్టీ bjp పార్టీకి ఇస్తే అన్ని అల్లకూలం జరుగుతుంది కాబట్టి bjp పార్టీ అది అడ్డా ఓడించి మనం.
చామల కిరణ్ కుమార్ రెడ్డి శాలిగారు మండలం మనకు సుపరిచితులు. దేశవ్యాప్తంగా రాజకీయాల్లో కీలకమైనటువంటి వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. అందులో భాగంగానే మనకి ఇక్కడ భారత మన భువనగిరి పార్లమెంటుకు పోటీ చేసినటువంటి సందర్భంగానే మనం కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అమ్మ అమ్మ కొంచెం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా భారతదేశంలో పది సంవత్సరాలు bjp పరిపాలిస్తా ఉంది. bjp పరిపాలించిన రాష్ట్రాల్లో అనేక ఇబ్బందులు జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మనకి ఇంకా ముఖ్యంగా వ్యవసాయ కార్మికులు ఎదుర్కొన్న ఉపాధి హామీ కూలీలలో సంవత్సరానికి ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తే ఈ సంవత్సరం అరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించింది. అందులో ఉపాధి హామీ కూలీలను పని తగ్గించడానికి, ఉపాధి కూలీలను మొత్తం నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం గద్దెదించినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే bjp చేస్తున్నటువంటి నియంత్రణ నిష్కృష్టాలు మనం గమనించవలసిన అవసరం ఉంది. భారతదేశంలో అనేక మంది మీద దాడి చేస్తూ ఉన్నారు. దళితుల మీద, మైనార్టీల మీద, ముస్లింల మీద, క్రిస్టియన్స్ మీద, అనేక మంది మీద కూడా దాడి చేస్తూ ఉంది. ఈ ఈ ప్రభుత్వం పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు కూడా దాన్ని ప్రైవేట్ పరం చేసింది.
ఇన్సూరెన్సే కానీ, రైల్వే కానీ, విమానమే కానీ అనేక అనేక పరిస్థితులు కూడా అనేక సంస్థలను కూడా ఇలా ప్రైవేట్ పరం చేసినటువంటి ఇది ఉన్నది. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం ఏ ఒక్క వాగ్దానం కూడా bjp ప్రభుత్వం అమలు చేయలేదు. అందులోనే మనకు ఉన్నటువంటి ఉద్యోగాలు, ఉపాధి అనేక రకాలుగా మన సంస్కృతి మీద దాడి చేస్తూ ఉన్నది. అనేక రకాల దాడి చేసినటువంటి bjp ని ఓడించవలసినటువంటి అవసరం ఉంది. bjp ని గద్దెదించవలసిన అవసరం ఉంది. ఉపాధి కూలీలకు, ఈ శ్రమజీవుల పక్షాన నిలబడేటువంటి అభ్యర్థి ఎవరికైనా వాళ్ళకు ఓట్లేసి గెలిపించవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది. మన ఆ రకంగానే మన కాంగ్రెస్ పార్టీ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు మనకు పరిస్థితులు ఉన్నటువంటి దేశ రాజకీయాల్లో అగ్రగామిగా పనిచేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఓట్లేసి మనం గెలిపించవలసిన అవసరం ఉంది. మనం గతంలో చూసాం, మనం పోయిన నాలుగు నెలల క్రితంలో నాలుగు నెలల క్రితంలో మనం TRS